హలో అండి, welcome to my channel. నేను మీ సునీత. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోధుమలతో స్వీటు. ఇదైతే హెల్త్కి చాలా మంచిది. ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఇక్కడ వచ్చేసి ఒక కప్పు గోధుమల్ని నైట్ అంతా నానబెట్టేశాను. ఇప్పుడు దీన్ని అయితే మళ్ళీ ఒకసారి కడుక్కొని వాటర్ పోసేసి మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాము. ఇలా గోధుమలు మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం వాటర్ పోసేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. అలా మిక్సీ పట్టేసుకొని ఆ మిశ్రమం మొత్తం ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ఒక గిన్నె పెట్టేసుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ మనకి ఏవి అందుబాటులో ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించి తీసేసుకుందాము. ఇక్కడ నేను వచ్చి బాదము, జీడిపప్పు, కిస్మిస్లు అయితే తీసుకున్నాను. వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాం. తర్వాత అదే గిన్నెలో ఒక కప్పు గోధుమలకి ఒక కప్పు బెల్లం అయితే వేసుకొని ఒక కప్పు వాటర్ పోసేసి బెల్లం మొత్తాన్ని కరిగించుకుందాము. ఇలా బెల్లం మొత్తం కరిగి వాటర్ అయ్యి పొంగొచ్చేటప్పుడు ఒక 4 యాలకులను అయితే దంచి వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టేసి పెట్టుకున్నాం కదా గోధుమల మిశ్రమం, అది ఇప్పుడు బెల్లం వాటర్లో పోసేసుకుందాము. మనం మిక్సీ పట్టేసుకున్న గోధుమల మిశ్రమాన్ని మొత్తం బెల్లం వాటర్లో పోసేసి ఈ గిన్నెలో కూడా కొంచెం వాటర్ పోసేసి ఆ వాటర్ని కూడా ఇందులో పోసేసుకుందాము. వాటర్ని కూడా పోసేసిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇది దగ్గర పడేంత వరకు ఒక 5 నిమిషాల పాటు కలుపుతూ ఉడికించుకుందాము. ఇలా 5 నిమిషాలకి స్వీట్ అయితే రెడీ అయింది. ఇప్పుడు వచ్చేసి నెయ్యి వేసుకుందాం. ఇక్కడ నేను 2 స్పూన్లు నెయ్యి అయితే వేస్తున్నాను. ఈ నెయ్యి అంతా హల్వాకి పట్టేలాగా శుభ్రంగా కలిపేసుకుందాము. ఇక్కడ నెయ్యి వచ్చేసి ఒక హాఫ్ కప్పు వరకు నెయ్యి అయితే పడుతుంది ఈ స్వీట్కి. మనం ముందు వేసిన నెయ్యి అంతా హల్వా పీల్ చేసుకుంది కదా, ఇంకొంచెం నెయ్యి వేసి మళ్ళీ ఒకసారి అయితే కలుపుతూ ఉడికించుకుందాము. ఇలా మొత్తం దగ్గర పడేంత వరకు ఉడికించుకొని మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకోవటమే, అంతే. మనకి హల్వాలా కావాలి అంటే ఇలా చేసుకోవాలి, లేదు బర్ఫీ కావాలి అంటే ఇందులోనే ఒక సగం అయితే నేను నెయ్యి రాసి పెట్టుకున్న గిన్నెలో అయితే వేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత ఇలా చాక్తో మనకి ఏ సైజులో కావాలి అంటే ఆ సైజులో ముక్కలు కట్ చేసుకోవడమే.
ఎలా చేసుకున్నా సరే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది. మీకు ఎలా ఇష్టం? ఇలా బర్ఫీ లాగా ఇష్టమా లేదా హల్వా లాగా ఇష్టమా? మనకి ఎలా ఇష్టం అయితే అలా అయితే చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా సరే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నిన్న వచ్చేసి మా హస్బెండ్ బర్త్డే, ఆ సందర్భంగా నేను ఈ స్వీట్ అయితే చేశాను. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.